హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కుడ్మల్ రంగారావు అణగారిన వర్గాల యుగపురుషుడు అనేటువంటి వారి 98వ వర్ధంతి స్మరణగా ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. అణగారిన వర్గాల యుగపురుషుడు కుడ్మల్ రంగారావు 98వ వర్ధంతి స్మరణ. ఇక వినండి ఈ అంశాన్ని. ఒక కోర్టు ఉద్యోగం కుడ్మల్ రంగారావును అణగారిన వర్గాల యుగపురుషుడిగా ఎలా మార్చింది మనం తెలుసుకునే క్రమంలో ఆ రోజు మంగుళూరు జిల్లా కోర్టు వాతావరణం ఏమీ సాధారణంగా లేదు. ఆ కోర్టు గోడల మధ్య ఒక చారిత్రాత్మక నిర్ణయం జరిగింది. అది మొఘలాయిల కాలం నుండి కొనసాగుతున్న ఛాందసవాద, అదే రూఢీవాద వ్యవస్థకు నేరుగా విసిరిన ఒక సవాల్ అది. అసలు విషయం ఏమిటంటే, ఎన్నో కష్టాలను ఎదుర్కొని 4వ తరగతి వరకు చదువుకున్న బాబు బెందూర్ అనే ఒక అణగారిన వర్గపు వ్యక్తికి జిల్లా కోర్టులో క్లర్కు ఉద్యోగం లభించింది. ఈ ఉద్యోగం వెనుక న్యాయవాది కుడ్మల్ రంగారావు కృషి ఎంతో ఉంది. ఆయనే స్వయంగా ప్రయత్నించి బాబు బెందూరుకు ఆ ఉద్యోగం ఇప్పించారు. అయితే బాబు బెందూరు నియామకం తన జీవితంలో ఎంతటి పెద్ద సవాలుగా మారుతుందో రంగారావు గారికి కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఆ నియామకం జరిగిన వెంటనే సంకుచిత ధోరణి కలిగిన కొందరు వ్యక్తులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఒక పంచముడు, అదే అణగారిన వర్గానికి చెందిన వ్యక్తి కోర్టు కుర్చీలో ఎలా కూర్చుంటాడు అని వీధి వీధినా చర్చలు మొదలయ్యాయి. ఆ క్షణమే కుడ్మల్ రంగారావుకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఈ ప్రశ్న కేవలం ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఇది మొత్తం సమాజపు ఆత్మ పరీక్ష అని రంగారావు గ్రహించారు. బాబు బెందూర్ ఆయన నియామకానికి వ్యతిరేకత రోజురోజుకు పెరిగి ఉగ్రరూపం దాల్చింది. ఆయన కోర్టుకు చేరుకోవటమే ప్రాణాపాయంగా మారింది. బెదిరింపులు కూడా ఎక్కువ అవ్వటంతో పరిస్థితి ఎంతగా విషమించిందంటే చివరకు ఒక ఆంగ్ల న్యాయమూర్తి ఇందులో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది.
చివరికి ఒత్తిడికి తలొగ్గి బాబు బెందూర్ నియామకాన్ని రద్దు చేయాల్సి వచ్చింది. దాంతో బెందూర్ కల ఒక్కసారిగా ముక్కలైపోయింది. కానీ ఈ సంఘటన కుడ్మల్ రంగారావు మనస్సును బలంగా తాకింది. సమస్య కేవలం ఒక ఉద్యోగం లేదా పదవికి సంబంధించింది కాదు అని, అది బానిసత్వంలో పుట్టిన ఛాందసవాద రూఢివాద ఆలోచన ధోరణిలో ఉందని ఆయన ఆ క్షణమే గ్రహించారు. అప్పుడే అణగారిన హిందూ కుటుంబాల సామాజిక స్థితిగతుల్లో మార్పు తీసుకురావాలని ఆయన మనస్సులో గట్టిగా సంకల్పించుకున్నారు. ఆ లక్ష్యాన్ని సాధించటమే తన జీవిత ఉద్దేశ్యమని భావించి కార్యరంగంలోకి దూకారు. ఆ రాత్రి రంగారావు గారు తన ఇంటికి తిరిగి వెళ్ళలేదు. కోర్టు నుండి నేరుగా బాబు బెందూరు లాంటి వందలాది మంది నివసించే బస్తీలకు చేరుకున్నారు. అక్కడ ఏ ఒక్క చిన్నారి చేతిలోనూ పుస్తకం లేదని, అందరి చేతుల్లోనూ మజూరీ అదే కూలి పనులు చేసే పనిముట్లు ఉన్నాయని ఆయన గమనించారు. ఈ ప్రజలకు విద్య అందని వరకు న్యాయం మరియు సమానత్వం గురించి మాట్లాడడం కేవలం ఒక కలగానే మిగిలిపోతుందని ఆయన బలంగా నమ్మారు. ఆ వెంటనే ఆయన తన న్యాయవాద వృత్తిని వదిలివేసి అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కుడ్మల్ రంగారావు గారు 1897లో డిప్రెస్డ్ క్లాసెస్ మిషన్ DCM అనే దాన్ని స్థాపించారు. అణగారిన వర్గాల పిల్లల కోసం పాఠశాలలు నిర్మించాలని ఆయన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. 1892లోనే మంగళూరులోని ఉర్వా చిలింబిలో ఆయన తన మొదటి పాఠశాలను ప్రారంభించారు. ఇది ఒక చిన్న పూరి గుడిసెలో కొద్దిమంది పిల్లలతో మొదలైంది. ఆ తరువాత రెండో పాఠశాలను మంగళూరు నగరంలోని కోర్ట్ హిల్స్లో తెరిచారు. ఈ పాఠశాలలకు పంచమ పాఠశాలలు అని పేరు పెట్టారు. ఈ స్కూళ్లలో పిల్లలు కేవలం అక్షరాలు మాత్రమే నేర్చుకోలేదు, తాము కూడా అదే సనాతన సంస్కృతిలో భాగమని, కేవలం మూఢాచారాల వల్లే తమను దూరం పెట్టారని గ్రహించేవారు. అయితే ఈ పాఠశాలలకు విద్యార్థులను తీసుకురావటం అంత సులభం కాలేదు. ఎందుకంటే చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రులతో కలిసి బందీలుగా, అదే వెట్టి చాకిరీ పనిచేయాల్సి వచ్చేది. పిల్లలు జీవనోపాధికి వారికి అది ఒకటే మార్గంగా ఉండేది. దీనికోసం రంగారావు గారు ఆ పిల్లల తల్లిదండ్రులతో నేరుగా సంబంధాలు పెంచుకున్నారు.
ఆయన ఎన్నో రాత్రులు ఆ బస్తీల్లోనే గడిపారు. భయం మరియు అసమానత అనే గోడలను బద్దలు కొట్టడానికి వారితో కలిసి భోజనం చేశారు. ఆ కృషితోనే ఎంతోమంది పిల్లలను వెట్టి చాకిరీ నుండి విముక్తం చేసి వారిని పంచమ పాఠశాలలకు తీసుకురాగలిగారు. కానీ ఇదంతా అంత సులభంగా జరగలేదు. అప్పటి ఛాందసవాద సమాజం వల్ల ఆయన కుటుంబం తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆయన ఎన్నో అవమానాలు, నిందలను ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ రంగారావు గారి సంకల్పం మాత్రం చెక్కు చెదరలేదు. ఆయన పడిన కష్టం మెల్లగా ఫలితాన్ని ఇవ్వడం మొదలుపెట్టింది. శతాబ్దాలుగా ఏ మార్పు రాదని భావించిన దృశ్యం మెల్లగా మారసాగింది. ఏ వీధుల్లోనైతే అణగారిన వర్గాల వారి నీడ పడితేనే అశుభం అని భావించేవారో ఇప్పుడు అదే వీధుల్లో పిల్లలు బడికి వెళ్ళడానికి వరుస కట్టడం మొదలైంది. ఆకలి అనేది చదువుకు అడ్డంకి కాకూడదని రంగారావు గారు పాఠశాలల్లోనే భోజన వసతి కల్పించారు. అంతేకాకుండా తల్లిదండ్రులు తమ పిల్లలను బడికి పంపేలా ప్రోత్సహించడానికి వారికి నెలకు 2 అణాల ఆర్థిక సహాయాన్ని కూడా అందించేవారు రంగారావు గారు. చూస్తుండగానే కుడ్మల్ రంగారావు వారు స్థాపించిన పంచమ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరగటం ప్రారంభమైంది. దీని ఫలితంగా 1892 నుండి 1897 మధ్యకాలంలో మరో 7 పంచమ పాఠశాలలు వెలిశాయి. వీటిలో మంగుళూరు నగరంలో 3, ఉడిపిలో 2, సమీప పట్టణాలైన ముల్కీ మరియు ఉల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున ప్రారంభమయ్యాయి. అణగారిన వర్గాలకు చెందిన బాలికలను కూడా విద్యతో అనుసంధానించడానికి ఆయన 1897లో షెడిగుడ్డే దాంట్లో ఒక మహిళా నివాస పాఠశాలను, రెసిడెన్షియల్ స్కూల్ను ప్రారంభించారు. దీని ప్రభావంతో ఆ సమాజపు ప్రజలు విద్యతో పాటు సనాతన సంస్కృతితో కూడా మమేకం కావటం మొదలైంది. తద్వారా ఒక నూతన సామాజిక విప్లవానికి పునాది పడింది. ఏ సంఘటన అయితే బాబు బెందూరు ఉద్యోగాన్ని లాగేసుకుందో అదే సంఘటన కుడ్మల్ రంగారావును అణగారిన వర్గాల మసిహా అంటే వారి ఆపద్బాంధవుడిగా మార్చింది రంగారావును. ఆనాడు కోర్టులో జరిగిన ఆ ఓటమి వేల కొద్దీ పూరి గుడిసెల విజయంగా రూపాంతరం చెందింది. సనాతన సంస్కృతి అనేది కొందరికే పరిమితమైంది కాదని, అది సమస్త మానవాళి ఆస్తి అని రంగారావు గారు నిరూపించి చూపించారు. ఆయన అన్యాయాన్ని చూశారు, కానీ మౌనంగా ఉండిపోలేదు. సమాజం ఏ వర్గాన్నైతే అట్టడుగుకు నెట్టివేసిందో ఆ వర్గం కోసమే తన జీవితాన్ని అంకితం చేశారు. అందుకే ఈ రోజుకి మంగుళూరు గాలిలో ఆయన పేరు కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే కాదు, అదొక చేతన, అదే జాగృతి. ఒక చిన్న ఉద్యోగ నియామకం రద్దు కావడమే ప్రాతిపదికగా అఖండ సామాజిక విప్లవానికి పునాది వేసిన మహానుభావుడు రంగారావు. రంగారావు గారు 1859 జూన్ 29న మద్రాసు ప్రెసిడెన్సీలోని కుడ్మల్ గ్రామంలో జన్మించారు. ఒక పేద గౌడ సారస్వత బ్రాహ్మణ కుటుంబం నుండి వచ్చిన ఆయన ఉపాధ్యాయుడిగా, న్యాయవాదిగా పనిచేస్తూనే తన జీవితాన్ని అణగారిన వర్గాల విద్య మరియు అభ్యున్నతి కోసం ధారపోశారు. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం వంటి సంస్కరణాత్మక సంస్థలతో అనుబంధం కలిగిన రంగారావు గారు 1928 జనవరి 30న అనగా 98 సంవత్సరాల క్రితం వారు మరణించారు. ఆయన ఎంతటి మహోన్నతుడంటే చనిపోయాక తన అంతిమ సంస్కారాలు అణగారిన వర్గాల వారే చేయాలని తన వృత్తినామా, అదే వసీయత్ అంటాం, దానిలో రాసుకున్నారు. మరణించినప్పుడు తన అంతిమ సంస్కారాలు కేవలం అణగారిన వర్గాల ప్రజల చేతుల మీదుగానే జరగాలని ఆయన కోరుకున్నారు. ఆయన కోరిక మేరకు సమాజంలో అత్యంత నిమ్నవర్గంగా పరిగణించబడే తోటి అంటే సఫాయి పనివారన్నమాట, ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఆయన పాడెను మోసి అతని అంతిమ సంస్కారాలను నిర్వహించారు. ఇదండి ఈ చారిత్రక ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అణగారిన వర్గాల యుగపురుషుడు కుడ్మల్ రంగారావు 98వ వర్ధంతి స్మరణగా ఈ అంశాన్ని నేటి తరం వారికి అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.